జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో కూడా ఐదవ రౌండ్ కూడా ముగిసింది. ఐదవ రౌండ్కి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల తొంభై ఒక్క మెజారిటీతో కూడా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉందని చెప్పొచ్చు. స్వల్ప వెనకంజ కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. ఎందుకంటే ఆ ఇప్పటికే బీసీలంతా ఏకమయ్యి ఆ బీసీ రిజర్వేషన్ల కోసం ఫైట్ చేసిన రేవంత్ రెడ్డి గారికి బీసీ బిడ్డగా కూడా నవీన్ యాదవ్ గారికి ఆ పట్టం కట్టబోతున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే నవీన్ యాదవ్ గారు ప్రజాక్షేత్రంలో చాలా మంచి పనులు చేశారనే ఒక సానుభూతి కూడా ఉంది. అలాగే మాగంటి గోపినాథ్ గారి మరణ అనంతరం కూడా ప్రజాక్షేత్రంలో ఆయన ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిచే సూచన కూడా ఉందని చెప్పేసి కూడా ఆ చూస్తున్నాము. ఇప్పటికే షేక్పేట డివిజన్, అలాగే ఆ వెంగళరావు నగర్, తర్వాత సోమాజిగూడ డివిజన్ కూడా కంప్లీట్ అయిపోయిన నేపథ్యం కూడా మనం చూస్తాము. ఐదు రౌండ్లు ముగిసేసరికి కూడా నవీన్ యాదవ్ గారు ముందంజంలోనే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ లీడ్ లో ఉన్నారు. కొంతమంది ప్రజలను అడిగి తెలుసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పేసి కూడా చెప్పకనే చెప్తున్నారు ప్రజలు. ఇక ఆ వెనుకంజంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఆ చూస్తున్నాము. ఇక బిఆర్ బీజేపీ బీజేపీ కూడా చాలా అంటే చాలా స్వల్ప ఆ చాలా అంటే చాలా స్వల్ప వెనకంజంలో ఉంది, ఆ వెనకంజంలో ఉందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ బిఆర్ బీజేపీ పార్టీ కూడా ప్రజాక్షేత్రం తిరిగినా కూడా ఇటు తగ్గఫర్ నచ్చింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ, అలాగే బీఆర్ఎస్ పార్టీకే ఆ ముందంజ కాంగ్రెస్ పార్టీకే తగ్గఫర్ నడుస్తుందని చెప్పుకోవచ్చు. చూస్తున్నాం కదా, ఇక్కడ ఆ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి ఆ స్టేడియంలో కూడా కౌంటింగ్ అనేది స్టార్ట్ అయింది, మొదలైంది. ఐదు రౌండ్లు కూడా కంప్లీట్ చేసుకుంది. ఇంకా మిగతా ఆ ఐదు రౌండ్లు కూడా ఉన్నాయి. ఈ ఐదు రౌండ్లు కూడా ఏ పార్టీకి పట్టం కట్టబోతున్నారు జూబ్లీ ప్రజలు అనే దాని మీద కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఎంకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.